అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
doctor గారు, ఈ బైపోలార్ disorder అనేది చాలా తక్కువ మందిలో చూస్తాం అంటూ ఉంటారు కదా, అసలు నిజంగానే తక్కువ మందిలో చూస్తామా లేకపోతే ఎంత మందిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది ఇది?
రీజనబుల్లీ రేర్ డిజార్డర్. ఎందుకంటే మొత్తం పాపులేషన్ చూసుకుంటే, అంటే జనరల్ పాపులేషన్లో చూసుకుంటే లెస్ దెన్ 2%కి bipolar disorder ఉంటుంది.
ఓకే.
అంటే 100 మందిలో ఇద్దరు. కానీ చాలా మన పాపులేషన్ మొత్తం చూస్తే ఓ 300 మిలియన్ల మూడ్ డిజార్డర్ ఉండొచ్చు.
ఓకే. ఓకే.
పాపులేషన్ మనకి చాలా ఎక్కువ మంది ఉన్నాం కదా ఇప్పుడు. బట్ ఓవరాల్ చూస్తే రేర్ డిజార్డర్. డయాబెటీస్ కన్నా చాలా రేరు, హార్ట్ అటాక్ కన్నా చాలా రేరు, అలా చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే. doctor గారు, జనరల్గా ఈ బైపోలార్ disorder అనేది మెడిసిన్స్ ఏమీ లేకుండా విల్ పవర్తో ఏమన్నా కంట్రోల్ చేసుకోవచ్చు అంటారా?
ఇది బేసిక్గా ప్రివెంటివ్ మూడ్ డిజార్డర్ అనేది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అది మనం అందరి పాపులేషన్కి చెప్పచ్చు. ఈ రోజుల్లో మనం చేయకూడనివి ఏంటో చెప్తాను. ముఖ్యంగా రాత్రి సరిగ్గా పడుకుని సరిగ్గా లేవడం అనేది ఎవరు చేయట్లేదు.
ఓకే.
అంటే సరిగ్గా అంటే బై డెఫినేషను రాత్రి 10 గంటలకు పడుకుని పొద్దున్న 5, అది మనం అంటే 7 గంటల నిద్ర మనందరికీ యావరేజ్గా కావాలనుకుంటే, కొంతమందికి షార్ట్ స్లీపర్స్ ఉన్నా 7 గంటలు అయితే యావరేజ్ అందరికీ కావాలి కాబట్టి అది రోజు ఒకే టైంకి పడుకోవడము, ఒకే టైంకి లేవడము, ఒకే టైంకి అన్నం తినడము, ముఖ్యంగా స్టిమ్యులెంట్స్ కానీ ఆల్కహాల్ లాంటి మాదక పదార్థాలు కానీ తీసుకోకుండా, టొబాకో కూడా ఇంక్లూడెడ్.
ఓకే.
అండ్ నిత్య జీవితంలో మనం ప్రాక్టీస్ చేసే దాంట్లో అన్నము, అదే నేను యమనియమ అని యోగాలో చెప్తుంటారు. అంటే ఒక్కొక్క శరీరానికి తగ్గట్టు తినడం, ఏది పడట్లేదో అది మానేయడం, పైత్యం అంటారు చూడండి, అదొకటి ఇంపార్టెంట్. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ప్రాణాయామం లాంటిది కానీ మెడిటేషన్ లాంటిది కానీ నిత్య జీవితంలో రోజు ప్రాక్టీస్ చేసేవాళ్ళు, నిత్య జీవితం అంటే మనం నెలలో కనీసం 25 రోజులు అనుకుందాం, డెఫినెట్గా వాళ్ళకి anxiety levels, mood disorder almost prevent చేసుకోవచ్చు.
ఓకే.
ఈవెన్ ఒకసారి మూడ్ డిజార్డర్ వచ్చిన, అందుకే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన లేడీస్ కూడా మనం ఏం చెప్తాము, దేవుని స్మరించుకో, ప్రాణాయామం చేయి, మెడిటేషన్ చేయి.
అదే.
సో ఇది ప్రివెంటివ్ ఆస్పెక్ట్ కింద చెప్పుకోవచ్చు.
ఓకే.
నో ఇందాక చెప్పిన దాంట్లో కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మనం మర్చిపోకూడదు. ఆధునిక వైద్యంలో న్యూరో మాడ్యులేషన్ థెరపీ అని కొత్తగా వచ్చింది. న్యూరో మాడ్యులేషన్ అంటే మ్యాగ్నెట్, మనం ఎంఆర్ఐలో చూసిన మ్యాగ్నెట్ కన్నా కొంచెం లిటిల్ మోర్ పవర్ఫుల్ మ్యాగ్నెట్ తోటి బ్రెయిన్లో సర్టన్ ఏరియాస్కి స్టిమ్యులేట్ చేయడం వల్ల ఒక వారం రోజులు రోజు 15 నిమిషాలు 15 నిమిషాలు ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
అది అఫ్కోర్స్ అగైన్ పేషెంట్కే చేస్తాం కాబట్టి ఆ పేషెంట్లో ఏ పార్ట్ చేయాలో తెలుస్తుంది.
ఓకే.
అది చేయడం వల్ల కూడా తగ్గి దాన్ని న్యూరో రిపీటెడ్ డీప్ RTMS treatment అంటాం. అలాగే షాక్ ట్రీట్మెంట్ అని వినుంటారు మీరు. అంటే ఇక్కడ ఏం చేస్తామంటే ఒక్క సెకండ్కి just 40 volts current under anaesthesia ఇస్తాం, ఒక్క సెకండే. అది ఇస్తే కూడా అగ్రెసివ్ మేనియా నుంచి తగ్గిపోతుంది. సో ఇవి న్యూవర్ న్యూరో స్టిమ్యులేషన్ టెక్నిక్స్ అని అంటాం. ఇవి కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. బట్ అందరి కేసులకి అవసరం ఉండదు, సివియర్ మేనియా కేసెస్ మాత్రం అవసరం.
సార్, జనరల్గా ఈ బైపోలార్ disorder అనేది పెద్దవాళ్ళలో ఎక్కువ చూస్తామా, పిల్లల్లో కూడా వస్తూ ఉంటుందా?
చాలా తక్కువ మందికి వచ్చిన పిల్లల్లో కూడా వచ్చే, అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు అడల్ట్స్లో అయితే 2% అనుకుంటే పిల్లల్లో 0.02% అంటే చాలా తక్కువ. అంటే పిల్లల్లో అంత ఎక్కువ కామన్ కాదు, బట్ పిల్లల్లో వచ్చినది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఇరిటబిలిటీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అంటే చదువుకునే వాళ్ళు చదువు మానేస్తారు, వాళ్ళకి నిద్ర ఉండదు, చికాకు కోపం ఎక్కువ కనబడుతుంది. వాళ్ళలో ఈ ఎక్కువ గొప్పతనం మాట్లాడడం కానీ గ్రాండియోస్గా మాట్లాడడం కానీ అలాంటివి ఉండవు, డిస్టర్బెన్స్ ఉండవు. సో ఇలాంటి బిహేవియర్ తేడాతోటి bipolar in child and adolescent కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అసలు ఈ బైపోలార్ disorder వచ్చిన వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఏ విధంగా ఉంటే మంచిదంటారు?
అది చాలా ముఖ్యం. ఇక్కడ ఫ్యామిలీ మూడు రకాలుగా సహాయపడతారు. ఫస్ట్ వాళ్ళే డయాగ్నోస్ చేస్తారు. ఎలాగా ఈ మార్పు వచ్చింది వాళ్ళే గుర్తుపడతారు, ఇది ఇలా ఉండేవాడు కాదు, లేకపోతే ఇలా ఉండేది కాదు, ఎక్కువ పడుకోవట్లేదు, ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎక్కువ కోపం చేసుకొస్తున్నారు అని ఒకటి, కానీ దిగులుగా ఉన్నారు గుర్తించి, నేను ఇందాక చెప్పినట్టు 4 వారాలు మించి ఉంటే త్వరితంగా తీసుకెళ్లేది ఫస్ట్ బాధ్యత. రెండో కుటుంబ సపోర్ట్ ఏంటంటే ఈ టైంలో వాళ్ళు చేసే పనుల్ని మనం ప్రివెంట్ చేయడానికి డెఫినెట్గా మన సహాయమే కావాలి, ఎందుకంటే వాళ్ళు పాపం ఆర్థికంగా కూడా నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి. మూడోది ట్రీట్మెంట్ పరంగా సరిగ్గా వేసుకుంటున్నారా లేదా అని ధైర్యం చెప్తూ వేసుకో తగ్గిపోతుందనే పాజిటివ్ కల్చర్ ఇచ్చి, ఫ్యామిలీ సపోర్ట్ ముఖ్యంగా స్పౌస్కి ఎఫెక్ట్ అయినప్పుడు భర్త కానీ భార్య కానీ లేదా ఫ్యామిలీలో అందరూ పెద్దవాళ్ళు, ఇంతకుముందు జాయింట్ ఫ్యామిలీస్ బాగా ఉండేవి, అప్పుడు ఇలాంటి పేషెంట్స్ ఉన్న వాళ్ళు మనం ఎక్కువ చూసేవాళ్ళం కావు. ఇప్పుడు ఎందుకంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీలో ఒకళ్ళో ఇద్దరు చిల్డ్రన్ అండ్ న్యూక్లియర్గా ఉండేటప్పటికి సపోర్ట్ సిస్టమ్ లేకపోయేసరికి జబ్బు వచ్చేసరికి మనుషులు పేషెంట్ని ప్రివెంట్ చేయడానికి, పేషెంట్ మందులు వేసుకుంటున్నారు అనేది చూసుకోవడానికి కావాలి. సో I think కుటుంబ సపోర్టు నెగిటివ్గా కాకుండా పాజిటివ్గానే ఎప్పుడు ఉంటుందని మనం అనుకుంటాం కాబట్టి నెగిటివ్ క్రిటిసిజం చేయొద్దు అని చెప్తుంటాం. నీవు తొందరగా తగ్గిపోతుంది, నువ్వేం లేదు, ఇది బీపీ లాంటిదే జబ్బు, షుగర్ లాంటిదే అనే పాజిటివ్ సపోర్ట్ కూడా కుటుంబం నుంచి వస్తుంది. సో కుటుంబం యొక్క మంచి సపోర్ట్ ఉన్న వాళ్ళు రికవరీ ఎప్పుడూ 100%.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.